హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో హనుమంతుడికి ఇష్టమైన రాశులు. ఎల్లప్పుడూ ఈ రాశుల వారంటేనే చాలా ఇష్టం హనుమంతుడికి. ఆ రాశులేంటో ఇప్పుడు తెలుసుకుందాము. పూర్తి వీడియో చూడండి. వీడియో ఇష్టమైతే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమంతుడి ఆశీర్వాదాలు కొన్ని రాశుల వారికి ఎల్లప్పుడూ ఉంటాయి. అంతేకాకుండా శని ఆంజనేయుడి అనుగ్రహం వల్ల కొన్ని రాశుల వారు ఎలాంటి సమస్యలున్నా అద్భుతమైన ప్రయోజనాలు పొందగలుగుతారు. అలాగే అనేక సమస్యలు కూడా దూరం అవుతాయి. ముఖ్యంగా హనుమంతుడి అనుగ్రహం ఉన్నవారు ఎల్లప్పుడూ ప్రమాదాల నుండి సులభంగా బయటపడతారు. అంతేకాకుండా అదృష్టం కూడా రెట్టింపవుతుంది. అలాగే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని పండితులు చెప్తుంటారు. మకర రాశి వారికి హనుమంతుడి అనుగ్రహం వల్ల ఊహించని లాభాలు కలుగుతాయి. అలాగే కఠినతర సమస్యలు కూడా సులభంగా పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా వీరికి ఎల్లప్పుడూ సమస్యలు కూడా వెంటనే పరిష్కారం అవుతాయని పండితులు చెప్తారు. అలాగే జీవితంలో గొప్ప మెరుగుదల కనిపిస్తుందని నిపుణులు తెలియజేస్తూ ఉంటారు. ఇంకా రెండవది మేషరాశి. మేషరాశి వారు ప్రతి మంగళవారం హనుమంతుడిని పూజించడం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే జీవితంలో ఆనందంతో పాటు విజయాలు కూడా కలుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అలాగే కెరియర్కి సంబంధించిన విషయంలో కూడా బోలెడు లాభాలు పొందుతారు. మూడవది సింహరాశి. సింహరాశి వారికి ఎల్లప్పుడూ అధిపతిగా సూర్యుడు చెప్పుకుంటారు. అయితే సూర్యుడు హనుమంతుడి దగ్గర సంబంధం కలిగి ఉంటాడు కాబట్టి ఈ సమయంలో సింహరాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాకుండా జీవితంలో సమస్యలు దూరమవుతాయి. దీంతో పాటు ఎప్పుడు అద్భుతమైన శక్తిని పొందుతారు. నాలుగవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి కూడా సూర్యుడి అనుగ్రహం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే వీరికి అదృష్టం కూడా సహకరిస్తుంది. కాబట్టి మీరు ఎల్లప్పుడూ హనుమంతుడిని పూజించడం ఎంతో మంచిది. వీరితో పాటు వీరి కుటుంబ సభ్యులకు ఎన్నో లాభాలు కలుగుతాయి.
ఈ విధంగా కొన్ని రాశుల వారికి హనుమంతుడికి చాలా సంబంధం ఉంది. కొన్ని రాశులకి అధిపతిగా ఉండడం వల్ల ఆంజనేయ స్వామి కంటే చాలా రాశుల వారికి చాలా అవినాభావ సంబంధం ఉందనైతే చెప్పవచ్చు. మీ రాశి కూడా ఇందులో ఉందా? ఉన్నట్లయితే కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరం అనిపించినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరొక్క వీడియోతో కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.